People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
6 లైన్లుగా హైదరాబాద్ విజయవాడ హైవే భూసేకరణకు కేంద్రం నోటిఫికేషన్. న్యూయార్క్ మేయర్గా జోహ్రాన్ మామ్దానీ విజయం. భారత్లో 62% పెరిగిన కుబేరుల సంపద. మ‌హాదేవ్ బెట్టింగ్ యాప్ నిందితుడిని వెతికి పట్టుకోండి, ఈడీని ఆదేశించిన సుప్రీంకోర్టు. హైదరాబాద్ నుంచి విజయవాడ మీదుగా వెళ్లే వారికి గుడ్ న్యూస్. 4 లైన్లుగా ఉన్న ఈ రహదారి ఇప్పుడు 6 లైన్లుగా మారనుంది. ఈ మేరకు 65వ జాతీయ రహదారి విస్తరణకు కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపింది. 269 కిలోమీటర్లు ఉన్న మొత్తం రహదారిలో 229 కిలోమీటర్లను 4 వరుసల నుంచి 6 లైన్లకు విస్తరించేందుకు భూసేకరణకు నోటిఫికేషన్ విడుదల చేసింది. భూసేకరణకు సంబంధించి తెలంగాణ, ఏపీలో అధికారులను నియమిస్తున్నట్లు ఆ నోటిఫికేషన్లో కేంద్ర ప్రభుత్వం పేర్కొంది. ఇందులో యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలంలోని 9 గ్రామాలు, నల్గొండ జిల్లా చిట్యాలలో 5, నార్కట్పల్లిలో 5, కట్టంగూర్లో 4, నకిరేకల్లో 2, కేతేపల్లిలో 4 గ్రామాలు, సూర్యాపేట జిల్లాలోని సూర్యాపేట మండలంలో 4, చివ్వెంలలో 6, కోదాడ మండలంలో 4, మునగాల మండలంలోని 5 గ్రామాల్లో భూసేకరణ బాధ్యతలను అక్కడి ఆర్డీఓలకు అప్పగించారు. ఇక ఏపీలోని ఎన్టీఆర్ జిల్లాలోని నందిగామ మండలంలో 4 గ్రామాలు, కంచికచర్లలో 4, జగ్గయ్యపేటలో 7, పెనుగంచిప్రోలులో 3, ఇబ్రహీంపట్నంలో 12, విజయవాడ రూరల్లో 1, విజయవాడ వెస్ట్లో 2, విజయవాడ నార్త్లోని ఒక గ్రామంలో భూసేకరణ బాధ్యతలను అక్కడి జాయింట్ కలెక్టర్లకు అప్పగించారు. న్యూయార్క్ నగర మేయర్గా భారత సంతతికి చెందిన జోహ్రాన్ మామ్దానీ ఎన్నికైన విషయం తెలిసిందే. అయితే ఈ సంబరాల్లో ఓ ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. దక్షిణాసియా మూలాలున్న మామ్దానీ గెలుపును అభిమానులు బాలీవుడ్ పాటతో క్రేజీగా సెలబ్రేట్ చేసుకున్నారు.
మేయర్ ఎన్నికల్లో ఘన విజయం సాధించి అనంతరం జోహ్రాన్ మామ్దానీ తన కుటుంబ సభ్యులతో కలిసి వేదికపైకి వచ్చారు. ఆయన విజయోత్సవ ప్రసంగాన్ని ముగించి వేదిక నుంచి దిగుతున్న సమయం నేపథ్యంలో బాలీవుడ్ మూవీ ధూమ్ చిత్రంలో నుంచి ధూమ్ మచాలే పాటను ప్లే చేశారు నిర్వాహకులు. ఈ బాలీవుడ్ పాట మామ్దానీ చారిత్రక విజయాన్ని, దక్షిణాసియా మూలాలను ప్రతిబింబిస్తూ అక్కడి వారిలో మరింత ఉత్సాహాన్ని నింపింది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారింది. భారత్లోని అత్యంత ధనవంతులైన 1% మంది సంపద 62% పెరిగిందని G20 నివేదిక పేర్కొంది. G20 నేతృత్వంలో రూపొందిన నివేదిక ప్రకారం 2000 నుంచి 2024 మధ్య కొత్తగా ఏర్పడిన సంపదలో ప్రపంచ జనాభాలోని అట్టడుగు వర్గానికి దక్కిన వాటా కేవలం 1% కాగా, అత్యంత ధనవంతులైన 1% మందికి 41% వాటాను కైవసం చేసుకున్నారు. మ‌హాదేవ్ బెట్టింగ్ యాప్ స్కామ్కు కారణమైన రవి ఉప్పల్ అనే వ్యక్తిని వెతికి పట్టుకోవాలని ఇవాళ ఈడీని సుప్రీంకోర్టు కోరింది. దుబాయ్లో ఉన్న రవి పరారీలో ఉన్నట్లు తెలిసింది. గుర్తు తెలియని ప్రదేశానికి అతను పారిపోయినట్లు భావిస్తున్నారు. కోర్టులను, దర్యాప్తు సంస్థలను ఆ నిందితుడు ఓ ఆట వస్తువుగా చూస్తున్నాడని, దీన్ని అనుమతించవద్దు అని వైట్ కాలర్ నేరానికి పాల్పడిన అతన్ని వెతికి పట్టుకోవాలని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ను సుప్రీంకోర్టు కోరింది. జస్టిస్ ఎంఎం సుందరేష్, సతీష్ చంద్ర శర్మలతో కూడిన ధర్మాసనం ఈ ఆదేశాలు ఇచ్చింది. ఇది తమ అంతరాత్మను షాకుకు గురిచేస్తున్నదని, ఈ అంశంలో కోర్టు ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని ధర్మాసనం చెప్పింది. భారత్లోని దర్యాప్తు సంస్థల నుంచి తప్పించుకున్న అతను దుబాయ్కి వెళ్లాడు. అక్కడ కూడా నిఘా వర్గాల నుంచి అతను మాయమైనట్లు తెలుస్తోంది. దీంతో యూఏఈ అధికారులు అతని అప్పగింత ప్రక్రియను మూసివేశారు. అలాంటి నేరగాళ్లకు కోర్టులు, దర్యాప్తు సంస్థలు ఓ ఆట వస్తువులయ్యాయని, ఈ అంశంలో ఏదో ఒకటి చేస్తామని ధర్మాసనం తెలిపింది. అతన్ని గుర్తించి పట్టుకోవాలని ఈడీని కోరింది సుప్రీంకోర్టు. ఒక చోటు నుంచి మరొక చోటుకు పారిపోవడంలో అతనికి వనరులు చాలా ఉన్నట్లు తెలుస్తోందని కోర్టు పేర్కొంది. రవి ఉప్పల్ దరఖాస్తు చేసుకున్న పిటిషన్పై సుప్రీంకోర్టు వాదనలు విన్నది. మార్చి 22వ తేదీన ఛత్తీస్గఢ్ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలను సవాల్ చేస్తూ రవి కోర్టును ఆశ్రయించారు. రాయ్పూర్ ట్రయల్ కోర్టులో ఉన్న మనీ లాండరింగ్ కేసులో విచారణకు హాజరు కావాలని ఛత్తీస్గఢ్ హైకోర్టు ఆదేశించింది. ఈడీ తరపున అదనపు సోలిసిటరీ జనరల్ ఎస్వి రాజు వాదించారు. 2023లో దుబాయ్లో అతన్ని పట్టుకున్నారని, కానీ ఇప్పుడు అప్పగింత జరగటం లేదని కోర్టు తెలిపింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.